ఈరోజు టాపిక్ ఏంటి అంటే చాలా బాధాకరమైన విషయం. ఒక స్త్రీకి జరగకూడని అన్యాయం. ఒక మహిళగా ఒంటరి పోరాటం చేస్తున్న ప్రమీలాదేవి గారికి మనందరం సపోర్ట్గా నిలబడదాం. ఆ ప్రమీలాదేవి గారికి అండగా నిలబడిన ప్రియా చౌదరి గారి వెనకాల కూడా మహిళలందరూ నిలబడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మహిళలే కాదు, పురుషులు కూడా నిలబడాల్సిన పరిస్థితి. అది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది ఆ స్టోరీ అంటే, ప్రమీలాదేవి గారిది హైదరాబాదు జూబ్లీ హిల్స్లో ఆవిడకి హౌస్ ఉంది. ఆవిడికి హస్బెండ్కి ఫ్యామిలీ డిస్ప్యూట్ల వల్ల ఇద్దరు విడివిడిగా ఉంటున్నారు. ఇద్దరు కంబైన్డ్ ఆస్తి. తనకి జూబ్లీ హిల్స్లో ఒక హౌస్ ఉంటే దాంట్లోకి వెళ్ళి ఆవిడ నివసిస్తున్న టైంలో ఇరవై నుంచి ఇరవై ఐదు మంది పోలీసులు వచ్చి ఆవిడని దౌర్జన్యంగా బయటికి లాగి బాత్రూంలో వీళ్ళందరినీ చూడంగానే ఆవిడకి షుగర్ పేషెంట్ వల్ల టెన్షన్ వచ్చి ఆవిడకి యూరిను మోషను అవుతుంది, బాత్రూంలో ఉండి ఉండాల్సి వస్తుంది, నాకు అంత టెన్షన్గా ఉంది, మోషన్స్ అవుతున్నాయని చెప్పినా కూడా ఆఖరికి వాష్రూమ్ అద్దాలు కూడా మగ పోలీసులు పగల కొట్టారు అని చెప్తున్నారు ప్రమీలాదేవి గారు. అంతేకాకుండా నేను ఆగండి డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అని చెప్పినా కూడా వినిపించుకోలేదు, పొట్టలో గుద్దారు. మూడు గంటల సేపు నిర్బంధించారు ఇంట్లో, కరెంట్ ఆఫ్ చేశారు. కరెంటు వేయమని అడిగినా కూడా వేయకుండా నన్ను ఇంట్లో బంధించారు. పొట్టతో కాలుతో కాల్లో పొట్టలో కాలుతో పొట్టలో తన్నారు, మొహం మీద కొట్టారు. ఈయన ఇలాంటి ఆరోపణలన్నీ ప్రమీలాదేవి గారు చేస్తున్నారు. చేయటమే కాకుండా ఆవిడ ఏదైతే ఉందో ఆ వీడియో అంతా చేసి బయటకు వదిలారు. ఈ ప్రియా చౌదరి గారు ఎవరైతే ఉన్నారో ఆ మేడం వెళ్ళి ఆవిడకి సపోర్ట్గా ఉండి ఆవిడ ఛానల్లో ఈవిడ్ని ప్రవేశపెట్టి అంతా జనమందరికీ తెలిసే. మరి ఎక్కడ న్యూస్ ఛానల్లో ఏది రాలేదండి. ఎక్కడో ఒక చిన్న చిన్న అనసూయని కల్పించుకుంటే మహిళా సంఘాలు బయటకు వచ్చినాయి. ఒక అనసూయ వివాదంలో ఒక శివాజీ గారిని పిలిపించేసినాయి, పెద్ద సంచలనం చేసిన న్యూస్ అయింది. ఊరికే బట్టలు వేసుకోండి అమ్మా అన్నదానికి ఒక మహిళని ఇరవై మంది పోలీసులు నిర్బంధించి మగవాళ్ళు దౌర్జన్యంగా నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఆవిడ దాంట్లో ఆవిడ ఇంట్లో ఆవిడ లోన్ పెట్టుకునే హస్బెండ్ ఈవిడికి సమానంగా లోన్లు ఉన్నాయి. హస్బెండ్ ఆవిడ తెలుసుకోవాల్సిన విషయం కోర్టుకు పోయి మీరు తెలుసుకోండి అమ్మా అని చెప్పాలి. కానీ పోలీసులు అత్యుత్సాహం చూ చూపించి దాంట్లో కల్పించుకోవాల్సిన అవసరం ఏంటి? సివిల్ మ్యాటర్స్లోనూ భార్యాభర్తల మ్యాటర్స్లోనూ పోలీసులు అధికంగా ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారని ఈ మధ్యకాలంలో మనందరం చూస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రమీలాదేవి గారికి ఇద్దరు ఆడపిల్లలు అయితే ఆ ఆడపిల్లల్ని కలవనివ్వకుండా చేయనివ్వకుండా ఈవిడ పిచ్చని కూడా ముద్ర వేసి ఆ భర్త వైపు వాళ్ళందరూ ఈవిడ్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్తున్నారు. ఆవిడ కుటుంబ విషయాలంటే కూర్చుని తేల్చుకోవాలి, గొడవలు అయిన తర్వాత కోర్టుకు పోయి ఇద్దరు కలిసి విడాకులు తీసుకుని ఎవరి దారిన వాళ్ళ బతకాలి. కానీ ఒక ఒంటరి మహిళ మీద, అందులోనూ ఒంటరిగా ఉంటున్న వాళ్ళ మీదకి పోలీసులు అత్యుత్సాహంగా రావాల్సిన అవసరం ఏంటి? ఒక లేడీ కానిస్టేబుల్ని పంపించి మీరే పోలీస్ స్టేషన్కి పిలిపించుకుంటే ఆవిడ ఎవరైనా సరే పోలీస్ స్టేషన్కి రండి మాట్లాడదామంటే ఎంతటి వాళ్ళైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కలుస్తారు. ఎస్ఐ గారు రమ్మన్నారు అనగానే వెళ్ళిపోతారు ఎవరైనా.
అంతే కదా. అలాంటిది పోలీసులే ఆవిడ ఇంటి మీదకి వచ్చి ఆ మెయిన్ డోర్ విరిచేశారు, మొత్తం పగలగొట్టారు, మళ్ళీ బెడ్రూమ్ డోర్లు విరిచారు. బాత్రూమ్ వాష్రూమ్లో ఆవిడ ఉంది, నాకు మోషన్స్ అవుతున్నాయని చెప్పినా సరే వాష్రూమ్లో లేడీ ఉంది అంటే ఆవిడకి ఏమైనా బట్టలు ఉన్నాయా లేదా, ఏ కండిషన్లో ఉంది ఆవిడ ఏంటి అని చెప్పి లేకుండా అద్దాలు పగలగొట్టారు. అన్ని రకాలుగా ఆవిడని ఇబ్బంది పెట్టారని చెప్తున్నారు ప్రమీలాదేవి గారు. అంతేకాకుండా షుగర్ పేషెంట్ అని కూడా తెలిసి కూడా ఆవిడ ఆరోగ్యం బాగోలేదు, ఫీవర్తో ఉందన్నా కూడా లెక్క చేయకుండా ఆవిడని దౌర్జన్యంగా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళటం, ఆవిడని రాత్రి పదిన్నర నుంచి పదకొండింటి దాకా పోలీస్ స్టేషన్లో నిర్బంధించటం, దౌర్జన్యంగా ఒక హస్బెండ్ ఏమైనా నా భార్య దాంట్లో ఉంటుందని కేసు పెట్టినా లేకపోతే అది ఏమైనా లీజుకిచ్చినా కూర్చోబెట్టి మాట్లాడలే తప్ప పోలీస్ స్టేషన్కి పిలిపించి అలా ఇరవై మంది పోలీసులు ఒక ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆవిడ వెనకాల ఎంత కుటుంబం ఉన్నా బయట నుంచి మానవ హక్కు సంఘాలు కానీ, లేకపోతే మహిళా వాళ్ళు కానీ, మహిళా సంఘాల వాళ్ళు కానీ, ఇలా ప్రియా చౌదరి గారు లాంటి వాళ్ళు కనుక బయటకు వచ్చి ఆవిడకి రక్షణ కల్పించకపోతే ఆవిడ పరిస్థితి ఏంటంటారు? ఈరోజు ఎక్కడికి వెళ్ళి ఉండాలి? ఆవిడ కాశీకి వెళ్ళి వచ్చే లోపల హస్బెండ్ ఆ తాళాలు, ఆవిడ వేసిన తాళాలు తీసేసి వేరే తాళాలు వేసేసారట. మూడేళ్ల నుంచి ఆవిడ ఫ్రెండ్స్ ఇంట్లో, వాళ్ళ ఇంట్లో, బంధువుల ఇంట్లో గడుపుతోంది. భార్య పెళ్లి చేసుకుంటే ఆవిడ ఆస్తులన్నీ భర్తలు అమ్మిచ్చేసి ఆవిడకి అక్రమంగా ఆస్తులు రాకుండా చేసి ఆవిడ ఏదైతే ఆవిడ పేరుతో ఉందో ఇల్లు వాళ్ళ నాన్నగారు ఇచ్చిన కట్న కానుకలతో అమ్మి ఇల్లు కొనుక్కున్నా నేను అని చెప్తున్నారు ఆవిడ. ఆవిడ ఫోటోలు, వాళ్ళ ఫాదర్ ఫోటోలు, ఆవిడకి నివసిస్తున్నవి, ఆవిడ బట్టలు అన్నీ ఆ ఇంట్లో శుభ్రంగా స్టోర్ చేస్తున్నాయి. ఎవరో వచ్చి మాకు లీజుకి ఇచ్చారు, మేము మేము ఈ ఇంట్లో ఉంటున్నామని చెప్పి మాట్లాడటం, ఒక గౌరవ సాంప్రదాయ కుటుంబం అయినా కూడా, లేకపోతే ఒక రోడ్డు మీద ఉన్న మహిళలనైనా సరే పోలీసులు అంతా దౌర్జన్యంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటంటారు? ఇదంతా ఫ్యామిలీ మ్యాటర్స్ అయితే మీరు కోర్టుకు పోయి చూసుకోమనాలి. ఆస్తి తగాదాలైనా సివిల్ మ్యాటర్స్లో పోలీసులు కల్పించుకోకూడదని మనం చాలాసార్లు చెప్తాం. మొన్న కూడా మీకు చెప్పాను, మా ఫాదర్ విషయంలో కూడా నైట్ ఫైవ్ ఈవినింగ్ ఫైవ్ నుంచి రాత్రి లెవెన్ దాకా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఆ ఎస్ఐ గారు కొంచెం మంచి ఆయన కాబట్టి సరిపోయింది, కానీ అక్కడున్న కానిస్టేబుల్ మాత్రం చాలా దారుణంగా ఉన్నారు. మా బాబాయ్ కూతురు పిలిపించి భయభ్రాంతులకు గురి చేసింది. సెవెంటీ ప్లస్ ఆయన్ని, ఒంట్లో బాగుండదు, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని ఉన్నారు కాలికి, ఆఖరికి జ్వరంతో ఉన్నారు. ఆయన ఒక్కరే ఆ ఊర్లో ఉంటారు, తమ్ముడు అమెరికాలో ఉంటాడు, తమ్ముడు హైదరాబాద్లో ఉంటారు, ఆడపిల్లలు మేము ఎక్కడో ఉంటాం. తా ఫాదర్ని పిలిపించిన సంగతి కూడా మనకు తెలియదు. రాత్రి పదిన్నర అప్పుడు పోలీసులు ఫోన్ చేసి రేపు పొద్దున కల్లా అర్జెంటుగా మీరు పోలీస్ స్టేషన్కి రండి అనగానే ఫాదర్ ఒక్కరే బయలుదేరి వెళ్తుంటే నాకు ఆ విషయం అప్పటికప్పుడు తెలిసి నేను బయలుదేరి వెళ్ళటం జరిగింది. అప్పటికి కూడా మా ఫాదర్కి నేను ఊళ్ళో ఉన్నాను, పోలీస్ స్టేషన్ పక్కనే కారులో ఉన్నాను అన్న సంగతి కూడా తెలియదు ఆయనకి.
అయితే అక్కడ కూడా అమ్మాయి పోలీస్ స్టేషన్లో ఉందని కూడా తెలియక ఈ అమ్మాయి, మా బాబాయ్ కూతురు, అక్కడ పోలీస్ స్టేషన్లో హల్చల్ చేసింది. పెద్ద పెద్దగా మాట్లాడటం, అరవటం, మా ఫాదర్ని బ్లాక్మెయిల్ చేయటం. ఆయన ఏదన్నా అంటే అలా గొడవ పెట్టుకుంటే ఆయన పెద్దగా ఇంకా నోర్మియనో లేకపోతే నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావనో అప్పుడు అంటే ఆయన ఏదో రకంగా కేసులు ఇరికించి లోపల పెట్టాలని ఇదొక పెద్ద డ్రామా ఆడుతున్నారు ఇప్పుడు అందరూ. పోలీస్ స్టేషన్లకి వెళ్ళినా మీరు ఎవరైనా ఎదుటి వాళ్ళు రచ్చలు కొట్టినా మీరు అనవసరంగా రెచ్చిపోమాకండి. మా ఫాదర్ని మా బాబాయ్ కొడుకు, బాబాయ్ కూతురు ఇద్దరు కలిసి ఆయన్ని భయభ్రాంతులు గురి చేసి పెద్ద పెద్దగా నోట్లో మాట్లాడటం, ఆయనకి బాధ కలిగే మాటలు మాట్లాడటం. ముగ్గురు అన్నదమ్ములు చచ్చిపోయారు, నువ్వెందుకు బతికున్నావు, నువ్వు పెద్ద నీ నీ కింద ఉన్న అన్నదమ్ములందరూ చచ్చిపోయావు, పెద్దవాడు అయి ఉన్నాడు, నువ్వెందుకు బతికున్నావు, నువ్వు ఇవన్నీ ఏంటి అని చెప్పి ఆయన కించపరిచేటట్టు మాట్లాడటం, ఇవన్నీ చేసింది పోలీస్ స్టేషన్లో ఆవిడ. అంతేకాకుండా పో ఎస్ఐ గారు ఇంకా వెళ్ళిపోమని చెప్పిన తర్వాత కూడా కనీసం పదిహేను సార్లు ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళింది, ఎలా అయినా సరే మా ఫాదర్ని రిమాండ్లో పెట్టించాలని చెప్పి. ఒక ఆస్తి కోసం తప్పుడు రిజిస్ట్రేషన్లు చేయించుకుని బోగస్గా చేయించుకుంటుంది. ఉండి రిజిస్ట్రేషన్ ఆఫీస్, తప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్ అయినా సరే అక్కడికి వెళ్ళి చేయించుకుంటుంది. కోర్టులో వేసిన కేసు ఒకటి, తన లోక్ అదాలత్కి వెళ్ళి దాన్ని ఏమంటారు సెటిల్మెంట్ చేసుకునే పొలం ఒకటి. ఇన్ని తప్పుడు తప్పుడుగా చేసే పనులని మేము ఎదిరిస్తున్నాము అని చెప్పి మా మీద పగబించుకోవడం. అంతేకాకుండా మేము ఒక బోర్డు పెట్టాం, ఈ పొలాన్ని ఎవరు కొనకూడదు, లీజుకు తీసుకోకూడదు, కోర్టు వారి పర్యవేక్షణలో ఉంది కనుక ఈ పొలాన్ని ఎవరు కొనకూడదు అంటే ఆవిడ బెదిరింపులు దిగుతోంది. మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి, ఆ బోర్డు మర్యాదగా తీసేయండి, తీయకపోతే మిమ్మల్ని వచ్చి దాడి చేస్తాను, అలా చేస్తాను, ఇలా చేస్తాను అని భయభ్రాంతులకు గురి చేస్తుంది. అంటే ఇదంతా ఎందుకు జరుగుతోంది అంటే మనుషులు ఒక చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని, ఒక చట్టం మన చేతుల్లో ఉంది, మన దగ్గర డబ్బు ఉంది, అహంకారంతో ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారు. ఆ రోజు కొంచెం ఎస్ఐ గారు కొంచెం మంచి ఆయన కాబట్టి పాపం మా ఫాదర్ని పదకొండింటికైనా ఇంటికి పంపించగలిగారు, పదిన్నరకైనా కూడా. ఆయన కొంచెం మంచి మనసుతో ఉన్నారు కాబట్టి. అప్పుడు లాస్ట్ రోజు లాస్ట్ మినిట్లో నేను లోపలికి వెళ్ళి, మేము సివిల్ మ్యాటర్ కోర్టుకు వెళ్ళి తేల్చుకుంటాం తప్ప పోలీస్ స్టేషన్లో మాకు సెటిల్మెంట్లు అవసరం లేదు అని చెప్పడం వల్ల మా ఫాదర్ని పంపించేయడం జరిగింది. నేను లోపలికి వెళ్ళటం వల్ల, ఆయన కూడా మంచివారు అవటం వల్ల. కానిస్టేబుల్ మాత్రం కాదు, ఈ బాబాయ్ కూతురు ఏదైతే ఉందో పక్కా ప్లాన్తో ఆయన్ని పోలీస్ స్టేషన్లో రాత్రల్లా రిమాండ్లో పెట్టించాలని ప్లాన్ చేసింది. ఎలా పెట్టిస్తారా? ఏమైనా గజ దొంగ, ఎవరినైనా మోసం చేశారా, ఎవరినైనా మర్డర్ చేశారా, లేకపోతే వాళ్ళకి నాన్నలాగా అందరు ఆస్తులు లాక్కున్నారా, ఏం చేశారని. అది పరిస్థితులండి. అందుకని పోలీసులన్నా పోలీస్ స్టేషన్ అన్నా నాకు చాలా బాధ కలుగుతుంది ఎవరినైనా ఇలా హింసించారంటే. ఎందుకంటే మీకు ఎంతన్నా ఉండనివ్వండి, మీకు ఏదన్నా ఉండనివ్వండి, పరువు నిమిషంలో తీసి పెట్టేసేటట్టుగా పోలీస్ స్టేషన్లోకి పిలిపించి ఇబ్బంది పెడుతుంటారు. ఈ రోజుకి మనం ఎవరైనా చూడండి, ఎక్కడన్నా ఆస్తి వివాదంలో ఉంటే మనం ఎట్లా ఏం చేస్తాం చెప్పండి. ఇది కోర్టు పరిమితిలో కోర్టు సంబంధించిన డిస్ప్యూట్లో ఉంది, ఈ ల్యాండ్ ఎవరు కొనటం కానీ లీజులు తీసుకోవడం కానీ చేయకూడదని బోర్డు పెడతాం. ఆ బోర్డు పెట్టిన దానికి కూడా ఆవిడ మా మీద మర్డర్ ప్లాన్లు చేస్తుంది. పైగా వాట్సాప్ డైరెక్ట్ వాట్సాప్ మెసేజ్లు కూడా పెడుతుంది, లేదంటే వేరే వాళ్ళ చేత ఫోన్లు చేయిస్తుంది. ఇంత భయానకంగా ఆడవాళ్ళు ఉన్నారు. అది దొంగ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా అలా ఎలా చేయించుకుంటావు దొంగ రిజిస్ట్రేషన్ అని అడిగినందుకు. ఈ ప్రమీలాదేవి గారి విషయంలో కూడా సొంత భర్తే ఆవిడ మీద ఇరవై ఇరవై ఐదు మంది మనుషులను పంపించాడంటే నాకు చాలా బాధ కలిగిందండి. ఆ బాధలో మా ఫాదర్ బాధ కూడా గుర్తొచ్చింది. సొంత తమ్ముడు కూతురే పోలీస్ స్టేషన్కి లాగి సొంత తమ్ముడు కొడుకే పోలీస్ స్టేషన్లో నుంచోపెట్టి ఒక ముద్దాయిగా చేస్తే ఎంత బాధ కలుగుతుంది చెప్పండి. అది పరిస్థితులు. ఎప్పుడూ అయిన వాళ్ళ వల్లే ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. ప్రమీలాదేవి గారికి కూడా న్యాయం జరగాలి. ప్రియా చౌదరి గారు కల్పించుకున్నారు కాబట్టి ఆవిడ కంపల్సరీగా న్యాయం జరుగుతుందని ఆశిద్దాం. ఇలాంటి విషయాల్లో ప్రియా చౌదరి గారు ముందుండి ఈ మధ్యకాలంలో మహిళలకి ఇట్లాంటి ఇబ్బందులు కలిగినప్పుడు ఆదుకుంటున్నారు, మనందరం చూస్తున్నాం. ఇలాంటి మహిళలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి మీకు ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నా తెలియపరచండి. అందరికీ మంచి మంచి లాయర్లను పెట్టుకోండి, లాయర్ల సలహాలు తీసుకోండి. అంతేగాని పోలీసుల దౌర్జన్యాలు ఎట్లాగైనా కానీ ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చూడాలి. పోలీస్ స్టేషన్కి వెళ్తే చాలా భయభ్రాంతులు గురి చేస్తున్నారు. కానిస్టేబుల్లే పెద్ద ఎస్ఐలు సిఐ లాగా బిల్డప్లు ఇచ్చేస్తున్నారు. కానిస్టేబుల్లే డిఐజీ లెవెల్లో మాట్లాడుతున్నారు. ఎస్పీ గారే చాలా పద్ధతిగా మంచిగా ఉంటున్నారు. అలాంటిది కానిస్టేబుళ్ళు వాళ్ళ అరాచకం ఎక్కువగా ఉంటుంది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత బాబాయ్ గారు అని పిలుస్తున్నారు. పోలీస్ స్టేషన్లో నాన్నగారు కూర్చోగానే ఏంటిది అని చెప్పి మాట్లాడుతున్నారు. అంత దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు. సివిల్ మ్యాటర్స్ పోలీస్ స్టేషన్లో ఏంటనేది నాకు ఇంతవరకు నాకు కూడా అర్థం కాలేదు. ఇలా ఫాదర్ ఒక్కరే ఉంటారు ఆ ఊర్లో, ఆయన్ని తెగ ఇబ్బంది పెడుతుంది ఆ అమ్మాయి. కానీ ఈ ప్రమీలాదేవి గారి విషయంలో కూడా సొంత వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు. ఇది పరిస్థితి. కాలం మారిపోతుంది. మన భర్తే, మన భార్యే, మన వాళ్ళే, మన బాబాయే, మన బాబాయ్ కూతుర్లే అనుకునే రోజులన్నీ పోయినాయి. మొత్తం అంతా డబ్బుతోనూ ఆస్తూనూ ఉంది. ఇక్కడ కూడా ఈవిడ ఇల్లు కాజేయాలని చెప్పి భర్త ఇరవై మంది పోలీసులను పిలిపించాడు. అక్కడ కూడా తను మా పొలం అంతా మా తోటలన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, అందరం ఎక్కడెక్కడో ఉన్నాం, వాళ్ళు ఎట్లాగో రారు అని చెప్పి భయభ్రాంతులు గురి చేయడం చేస్తుంది. ఇది రెండిట్లో కేసు రెండు తేడా అయినా బంధువులు అయితే సేమ్ ఇబ్బంది పెట్టేవాళ్ళు పోలీసుల ద్వారా. అది సివిల్ మ్యాటర్స్ ఏమున్నా సరే కోర్టుకు పోయి తేల్చుకోండి అని చెప్పండి. కానీ ఎవరో కోసం అని చెప్పి మేము ఉద్యోగాలు ఇబ్బందులు పెట్టుకోకుండా ఉంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ పోలీసులు కానీ బాగుంటుందని నా ఉద్దేశం. అది.